శ్రీ విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము vrushabha rashi వారికి 16th March నుండి 31st March వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా అయితే నిర్మితం చేయడం జరిగింది. మరియు మీ జాతకంలో ఉన్న దశ, అంతర్దశ, గ్రహస్థితి ఏ విధంగా ఉంది చూసుకొని తెలుసుకున్నట్లయితే గోచర గ్రహరీత్యాతో పాటు మీ జాతకం చాలా ఈజీగా మీకు అర్థమవుతుంటది. ఇంతవరకు ఎవరైతే మన ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ పైన క్లిక్ చేసి పెట్టుకోండి. రాబోయే రోజుల్లో vrushabha రాశికి అలాగే vrushabha లగ్నం వారికి మాసిక ఫలితాలు, దిన ఫలితాలు, అలాగే ఏదైనా పరిహారాలు కనుక్కున్నట్లయితే మనం తప్పకుండా చెప్పడానికి ప్రయత్నించుతుంటాం. ఇక చూసుకున్నట్లయితే vrushabha rashi వారికి ఈ 15 రోజులు ఎలా ఉన్నాయంటే బాగుండబోతున్నాయి. vrushabha rashi వారికి కాస్త రాబోయే రోజుల్లో మంచి టైం రానే వచ్చింది. vrushabha rashi వారికి మంచి టైం రాబోయే రోజుల్లో రానే వచ్చింది. ఎందుకు ఈ మాట చెప్తున్నా ఒక విషయం తెలుసుకోండి. 4 గ్రహాలు మీ రాశి నుంచి ఏకాదశ స్థానంలో ఉన్నాయి అని ఏకాదశాధిపతి అలాగే మీ రాశాధిపతి రాశి పరివర్తన యోగం అవ్వడం వల్ల ప్రెజెంట్ vrushabha rashi వారికి అయితే చాలా చాలా అవకాశాలు అయితే కనబడుతున్నాయి. మంచి మంచి విషయాల్లో అయితే చాలా మంచి కండిషన్ అయితే ప్రెజెంట్ vrushabha rashi వారికి కనబడుతుంది. కానీ ఒక విషయం తెలుసుకోండి, vrushabha rashi వారికి ఏంటంటే ఎక్కడి నుంచి రావాల్సిన డబ్బు కనుక ఉన్నట్లయితే ఆ అమౌంట్ రావడానికి కాస్త టైం పట్టుద్ది. ఏంటి, ఎక్కడి నుంచి అమౌంట్ రావాల్సింది ఏదైనా మీకు ఉన్నట్లయితే అటు నుంచి కాస్త టైం పట్టుద్ది. ఎందుకంటే మీ రాశ్యాధిపతి ఏకాదశ స్థానంలో ఉన్నాడు, ఎగ్జాల్టెడ్ గా ఉన్నాడు, కానీ రెట్రోగేట్ లో ఉన్నాడు. ఈ సమయకాలం లోపల vrushabha rashi వారు ఏదైనా మొదలు పెట్టాలన్నా, ఏదైనా చేయాలన్నా, ఏదైనా స్టార్ట్అప్ చేయాలన్నా, బిజినెస్ కావచ్చు, జాబ్ కావచ్చు, ప్రొఫెషనల్ కావచ్చు, ఎలాంటి ప్రకారంగా ఏదైనా మొదలు పెట్టాలనుకున్న vrushabha rashi వారు ప్రెజెంట్ ఏదైనా ఐడియా కనుక మీ దగ్గర ఉన్నట్లయితే you can do. మీరు ఇప్పుడు చేయండి, ఈ టైంను ఉపయోగించుకోండి, టైంని వేస్ట్ అస్సలు చేయకండి. ఇక్కడ సాటర్న్ కూడా రాబోయే రోజు రాశి పరివర్తన చేసుకొని మీ రాశి నుంచి ఏకాదశ స్థానం లోపల వెళ్ళబోతున్నాడు. దాదాపు చూసుకున్నట్లయితే 2.5 సంవత్సరాల వరకు సాటర్న్ మీకు కొద్దిగా ఇబ్బంది పెట్టాడు. కార్యక్షేత్రాల పరంగా కావచ్చు, ఆర్థిక పరంగా కావచ్చు, వ్యక్తిగత జీవిత పరంగా, దాంపత్య జీవిత పరంగా కావచ్చు, కాస్త ఇబ్బంది అయితే vrushabha rashi వారికి పెట్టే ఉన్నాడు. కానీ రాబోయే రోజుల్లో ఇది సాటర్న్ ఎప్పుడైతే ఏకాదశ స్థానంలో వెళ్తాడో ఇక షష్ఠగ్రహ కూటమి కూడా జరగబోతుంది మీ ఏకాదశ స్థానంలో. కానీ 16th నుంచి చతుర్గ్రహ కూటమి అయితే మీ ఏకాదశ స్థానంలో ఉండడం వల్ల ఇది vrushabha rashi వారికి చాలా మంచి టైం అని తప్పకుండా చెప్పుకోగలుగుతాము. ఇక్కడ కొందరికి మనసులో డౌట్ రావచ్చు, ఏమంటే మీరు బాగా చెప్తున్నారు కానీ మాకు అలా రావట్లేదు. నేను ముందే చెప్పాను, జాతకం లోపల దశ, అంతర్దశ, జాతకంలో ఉన్న గ్రహస్థితి చాలా ఇంపార్టెంట్.
అది తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే గోచరం చాలా బాగుందంటే మొత్తం బాగుండడం కాదు, మన జాతకంలో కూడా ఆ రకమైన గ్రహస్థితి బలాలు ఉండాలి కదండి. ఎగ్జాంపుల్ చెప్తే మీరు అర్థం చేసుకోండి. గోచరం లోపల ఒక విషయం గమనించండి. రాహు శుక్రుడితో పాటు ఏకాదశ స్థానంలో ఉండడం వల్ల ప్రెజెంట్ vrushabha rashi వారికి ఎప్పుడైతే రాహు ఉచ్చ రాశిలో మీన రాశిలో వచ్చాడో అప్పుడు vrushabha rashi వారికి లైఫ్ లో కొన్ని కొన్ని కొత్త కొత్త అవకాశాలు అయితే క్రియేట్ అవ్వడం జరిగింది. అని డబ్బుకి సంబంధించిన విషయం లోపల మీ ప్రయత్నాలు అయితే వృద్ధి చెందింది. ఓకే, కానీ ఇది కొందరికి అనిపిస్తుంది, కొందరికి అనిపించట్లేదు. ఒకవేళ మీ జాతకంలో కనుక శుక్రుడు పాపగ్రహ కాంబినేషన్ లోపల, నీచ రాశి లోపల, శత్రు స్థితిలో కనుక ఉన్నట్లయితే, గ్రహాల సరిగా కాంబినేషన్ లేకపోయినట్లయితే శుక్రుడు వెంట, అలాంటి టైం లోపల అవకాశాలు అయితే మీ దగ్గర వస్తాయి, కానీ మీరు ఆ అవకాశాన్ని ఉపయోగించలేరు. ఇక ఎవరి జాతకంలో అయితే శుక్ర మహాదశ, శుక్ర అంతర్దశ, శుక్రుడు జాతకంలో మంచి కండిషన్లో స్వరాశి, మూల త్రికోణ రాశి ఇలాంటి కండిషన్లో ఉన్నట్లయితే ఈ శుక్రుడు ఎప్పుడైతే మీన రాశిలో వచ్చాడో రాహుతో కాంబినేషన్ కలిగిన తర్వాత లైఫ్ లోపల కొత్త కొత్త అవకాశాలు మొదలయ్యాయి. మీరు చేస్తున్న ప్రయత్నం లోపల కంటిన్యూటీ కూడా కంటిన్యూ అవ్వడం జరుగుతుంది. అంటే చెప్పాల్సిన ఉద్దేశం ఏంటంటే మన జాతకం కూడా ఇంపార్టెంట్, గోచరం కూడా ఇంపార్టెంట్. ఎప్పుడు తెలుసుకోండి, మీకు ఏదైతే దశ నడుస్తుందో ఆ దశ నడుస్తున్న దశాధిపతి గోచరం లోపల ఎలాంటి కండిషన్లో ఉన్నాడో చూడండి. ఎగ్జాంపుల్ చెప్తా. ప్రెజెంట్ ఎవరికైనా బుధ మహాదశ లేకపోతే బుధ అంతర్దశ కనుక నడుస్తున్నట్లయితే బుధుడు నీచ రాశిలో ఉన్నాడు. ఈ టైంలో క్షమించండి, నేను మధ్యలో రావడం జరిగింది. చూడండి, ఎవరైతే మీ జాతకం గురించి మొత్తం తెలుసుకోవాలని అనుకుంటున్నారో అది కూడా భావంతో పాటు, గ్రహాలతో పాటు, దశతో పాటు మొత్తం విజువలైజేషన్ కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే, అంటే స్క్రీన్ పైన కనబడుతున్న అనుసారంగా జాతకంకి మొత్తం సంబంధించిన వీడియో ఫార్మాట్ లోపల నిర్మితం చేయడం జరుగుతుంది. అంటే మీ జాతకం మొత్తం వీడియో చేయడం జరుగుతుంది. దాదాపు చూసుకున్నట్లయితే ఆ వీడియో 40 మినిట్స్ నుంచి అలా 1 అవర్ వరకు ఉండబోతుంది. అంటే అందులోపల రాబోయే రోజుల్లో 10 సంవత్సరాలు ఎలా ఉండబోతుంది, మీ జాతకం లోపల ఎలాంటి దోషాలు ఉన్నాయి, ఎలాంటి యోగాలు ఉన్నాయి, ఆ యోగాలు ఎప్పుడు యాక్టివేట్ అవుతాయి, దాని గురించి మొత్తం మనం ఆ వీడియో లోపల చెప్పడం జరుగుతుంది. అంటే వ్యక్తిగత టైం జాతక అనుసారంగా ఉంటుంటాయి. ఎందుకంటే గోచరం మారే కొద్దీ గోచర గ్రహస్థితి ఫలితాలు కూడా మారుతుంటాయి. కానీ మన జాతకం లోపల గ్రహస్థితి ఎలా ఉంది చూసుకొని తెలుసుకున్నట్లయితే మీకు చాలా ఈజీగా మీ జాతకం గురించి అర్థమవుద్ది. అని ఈ వీడియో ఫార్మేట్లో చేయడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, మన జాతకం గురించి ఎప్పుడైతే మనం ఒక విజువలైజేషన్ చూస్తుంటామో, సపోజ్ నేను ఒక వీడియో చెప్తున్నా, మీ గురించి చెప్తున్నా అనుకోండి, మీకు చూసేటప్పుడు కాస్త తెలుసుద్ది, అరే ఇది నిజంగా ఇలా అవుతుంది అంటే మనకంటూ కాస్త మనకి పాజిటివ్ ఫీలింగ్ కలుగుద్ది, మనకి ఇలా ఉంది, మనం ఈ రకంగా బ్రతకాలి. అంటే జాతకం లోపల ప్రత్యేకంగా ఏంటంటే ఏది ఎలా ఉంది చెప్పడం జరగబోతుంది. మీరు కనుక మీ జాతకం గురించి చూపించుకోవడానికి ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే, అంటే మీ జాతకంది మొత్తం వీడియో ఫార్మాట్లో కనుక మీకు కావాలనుకున్నట్లయితే ఇక్కడ స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్కి మీరు వాట్సాప్ చేయండి. మీ జాతకం మీ వీడియో మీరు పొందగలుగుతారు.
ఈ జాతకం ఎప్పుడు దొరుకుతుంది అంటే మీరు అమౌంట్ పే చేసిన తర్వాత 5 డేస్కి మీకు ఈ జాతకం మీకు వీడియో ఫార్మాట్ లోపల గూగుల్ లోపల అంటే గూగుల్ డాక్యుమెంట్లో కావచ్చు, లేకపోయినట్లయితే ఒక స్టోరేజ్ ఫార్మాట్ ఉంది, దాని అనుసారంగా మీకు పంపించడం జరుగుతుంది. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో కంటిన్యూ చేయండి. ప్రత్యేకంగా అవుతుంది అని తెలుసా, కోపం చాలా పెరుగుద్ది. బుధ మహాదశ ఎవరికైతే నడుస్తుందో ప్రెజెంట్ కోపం చాలా పెరుగుతుంది. ఎందుకలా అంటే అనుకున్నది ఒక్కటి సరిగ్గా అవ్వట్లేదు, చేస్తున్న ప్రయత్నం లోపల రిజల్ట్స్ కించిత్ కూడా కనిపించట్లేదు, బుద్ధి అయితే పని చేయట్లేదు. ఒక విషయం తెలుసుకోండి, కోపం వచ్చిన తర్వాత బుద్ధి పని చేయదండి. అంటే బుద్ధి పని చేయకపోవడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే కోపం రావడం. బుధుడు నీచ రాశిలో ఉండడం వల్ల ఈ బుద్ధి ప్రెజెంట్ సరిగ్గా పని చేయదు. అలా మీకు అనిపించవచ్చు, నీచత్వ భంగం అయింది, ఇక్కడ నేను ఒప్పుకుంటా, నీచత్వ భంగం తప్పకుండా అయింది. కానీ ఎంత నీచత్వ భంగం అయినా కూడా దాని ప్రభావం కొద్దిగానే తప్పకుండా ఉంటుంటది. ఇంకొక విషయం కనుక మీరు గమనించినట్లయితే ప్రెజెంట్ vrushabha rashi వారికి రాశిలో దేవగురు బృహస్పతి ఉండడం వల్ల ఇది మంచి కాంబినేషన్ అయితే ప్రెజెంట్ కనబడుతుంది. పెళ్లి అవకాశాలు అయితే కనబడుతున్నాయి. అదే రకంగా సంతాన యోగం కూడా ఈ నెల లోపల అవకాశం కూడా కనబడుతుంది. ఎవరికైతే పెళ్లి అవ్వలేదో ప్రెజెంట్ కనుక మీరు కాస్త ప్రయత్నించినట్లయితే, తెలిసిన వారి నుంచి కనుక ప్రయత్నించినట్లయితే, సామాజిక క్షేత్రాల నుంచి మీ డాటా కాస్త పంపించినట్లయితే కుదిరే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. కుదిరే అవకాశాలు మీరు ఎక్కడ అటు ఇటు వెతకకండి, ఫ్యామిలీ దగ్గరనే వెతకండి. ఫ్యామిలీ లోపల మీకు రిలేషన్షిప్స్ వస్తుంటాయి. ఎందుకు ఈ మాట చెప్తున్నా, మీ సప్తమాధిపతి కుజుడు మీ సెకండ్ హౌస్ లో ఉన్నాడు. మీ సప్తమాధిపతి కుజుడు మీ సెకండ్ హౌస్ లో ఉన్నాడు. సెకండ్ హౌస్ ఇది మన ఫ్యామిలీ, మన చుట్టుపక్కల ఎవరైతే ఉంటారో అటు పక్కన చూపిస్తుంటది. మీరు కనుక ప్రయత్నించినట్లయితే అది మీకు ఆ రకంగా కండిషన్ అయితే అటు పక్కన నుంచినే సంబంధాలు వచ్చే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. ఇంకొక విషయం గమనించండి, ఈ కుజుడు నాలుగో దృష్టి పంచమ స్థానం పైన ఉండబోతుంది. తొందరపాటు లోపల ఏంటి, తొందరపాటు లోపల ఏ పనిని అస్సలు వదిలేకండి. ఏమని చెప్తారో తెలుసుకోండి. కొందరు ఏంటంటే మంచి టైం రాగానే మిగతా అన్ని వదిలేసి దాని వెనకాల పరిగెడుతుంటారు. అలా చేయకండి. ఇది మొత్తం కంటిన్యూ అయ్యే వరకు, ఆమెకు కొద్దిగా ఆత్మవిశ్వాసం వచ్చే వరకు, ఇది మనకు సెక్యూర్ అని అనిపించిన తర్వాత మీరు చేస్తున్న పాత పనిని వదిలేయండి. తప్ప మీరు కేతు పైన కూర్చుని నాలుగో దృష్టి ఉండడం వల్ల కొత్తది వచ్చింది కాబట్టి పాతది వదిలేయడం ఇలాంటివి కనుక మీరు చేసినట్లయితే ఇబ్బంది అవుద్ది. వచ్చింది కూడా పోద్ది, ఉన్నది కూడా పోద్ది. అలాంటి కండిషన్స్ కూడా కనబడుతున్నాయి, నేను కాదనట్లేదు. సో కేర్ఫుల్ గా ఉన్నట్లయితే మీకే చాలా మంచిది. ఇంకొక విషయం ఏంటంటే కాస్త కుజు vrushabha rashi వారు కాస్త హెల్త్ పరంగా జాగ్రత్తగా ఉండండి. ఆపరేషన్ లాంటి ఏమైనా చిన్న చిన్న ఇంజురీ, సర్జరీ లాంటివి ఏమైనా ఉన్నట్లయితే, జాతకంలో స్థితి కనుక ఉన్నట్లయితే జరిగే అవకాశం కూడా కనబడుతుంది. కాస్త మసాలా పదార్థాలు ఎక్కువగా సేవించకండి, ఎవరితో ఎక్కువ అస్సలు మాట్లాడకండి, ఆలోచించకుండా ఎవరికి ఎలాంటి పరిస్థితి లోపల అస్సలు హామీ ఇవ్వకండి. ప్రెజెంట్ vrushabha rashi వారికి మహాధని యోగం అయితే కనబడుతుంది గోచర గ్రహస్థితి అనుసారంగా. కాబట్టి మీరు ఏ పని చేస్తున్నారో ఆ పని చాలా గట్టిగా, చాలా గట్టిగా బలంగా కనుక మీరు చేసినట్లయితే ఇవి ఫ్యూచర్ లోపల ఎప్పుడైతే కుజుడు రాశి పరివర్తన చేసుకుంటాడో, దేవగురు బృహస్పతి రాశి పరివర్తన చేసుకుంటారో, శాటర్న్ రాశి పరివర్తన చేసుకున్న తర్వాత ఇది మీకు చాలా మంచి అయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా కనబడుతున్నాయి. సో మీరు ప్రత్యేకంగా ఈ టైం లోపల ఎక్కువ కష్టపడండి, చాలా కష్టపడండి.
ఫోకస్ కనుక మీరు చూసుకున్నట్లయితే ప్రెజెంట్ ఏ ప్రకారంగా మీరు డబ్బు సంపాదించగలుగుతారు, ఏ విధంగా మీరు డబ్బుని సోర్సెస్ లోపల ఉపయోగించగలుగుతారో చూసుకోవడానికి మీరు ప్రయత్నించండి. వ్యాపారస్తులకి ప్రెజెంట్ అయితే బాగుంది. వ్యాపారం లోపల ఎలాంటి ఇబ్బంది అయితే కనిపించట్లేదు. కాస్త వ్యాపారం లోపల మీరు ఇంత పూర్వం ఎవరికైనా డబ్బు ఇచ్చినట్లయితే అది కాస్త ఛాన్సెస్ ఎక్కువ అయితే కనిపించట్లేవు. ఇంకొక విషయం కనుక గమనించినట్లయితే మీ షష్ఠాధిపతి కూడా శుక్రుడు అవుతాడు. మీ షష్ఠాధిపతి ఏకాదశ స్థానంలో ఉండడం వల్ల బ్యాంక్ నుంచి మీరు ఏదైనా లోన్ కోసం కనుక ప్రయత్నించినట్లయితే తప్పకుండా మీరు ప్రయత్నించండి, ఎలాంటి ఇబ్బంది లేదు. అది సక్సెస్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. దాంతో పాటు ఒక విషయం తెలుసుకోండి, ఆన్లైన్ డబ్బు పే చేసేటప్పుడు ఎవరికైనా కాస్త చూసుకోండి, కొద్దిగా మీతో కొన్ని విషయాల లోపల స్కామ్ అయ్యే అవకాశాలు కూడా ప్రెజెంట్ కనబడుతుంది. Vrushabha rashi వారికి ఒక మాటలు చెప్పాలంటే టైం చాలా బాగుంది. ఏ రంగాల్లో ఉన్నా ఏ ప్రకారంగా ఉన్నా ఓకే, పర్వాలేదు. కేవలం ప్రేమ జీవితంలో ఉన్న వారికి అంత సరిగా లేదు. కాస్త ప్రేమ జీవితం లోపల అంటే అర్థం చేసుకునే కండిషన్ అయితే కనిపించట్లేదు. దానివల్ల కాస్త భయం భయం అన్ఫేవర్ అయితే మీ పక్షాన అయితే ఉండబోతుంది. ఇక పరిహారాలు ఏవైతే మీరు ముందు నుంచి చేస్తున్నారో దాన్ని అలాగే కంటిన్యూ చేస్తుండండి, బాగుంటారు. శ్రీమాత్రే నమః.